అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిగా సోదరి జబీనా గారిని ఇన్ఛార్జ్ ఎంపీపీగా గుంటూరు జడ్పీసీఓ గారు నియమించడం జరిగింది. ముందుగా షేక్ జబీనా గారికి నారా లోకేష్ బాబు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, నా తరఫున, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎంపీపీ విషయంలో చాలా అన్యాయం ఆ రోజు జరగడం మనందరికీ తెలుసు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఎనిమిదో తారీఖున జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో మండలంలో మొత్తం పద్దెనిమిది ఎంపీటీ స్థానాలు ఉంటే తెలుగుదేశం పార్టీ తొమ్మిది స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. జనసేన పార్టీ ఒక ఎంపీటీసీ సభ్యురాలుగా గెలవడం జరిగింది. అంటే తెలుగుదేశం కూటమికి పది స్థానాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది స్థానాలు మాత్రమే ఆ రోజు రావడం జరిగింది. ఒక మైనార్టీ సోదరి బీసీ అభ్యర్థిని ఆనాడు దుగ్గిరాల ఎంపీపీ అవ్వకుండా ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆనాటి మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, అలాగే ఆనాటి దుగ్గిరాల మండల వైసీపీ నాయకులు అడ్డుకోవడం మనందరం చూసాం. ఒక మైనార్టీ సోదరికి బీసీ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఆనాడు ఎంపీపీ పదవిని అనర్హ అనర్హురాలైనప్పటికీ కూడా వైసీపీకి చెందిన సంతూపరూపవాణి ఎంపీపీ కావడం మనందరం చూసాం. ఆ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేమందరము కలిసి ఎంఆర్ఓ గారిని కలవటం జరిగింది, కలెక్టర్ గారిని కలవటం జరిగింది. అయినప్పటికీ కూడా షేక్ జబీనా మైనార్టీ సోదరికి బీసీ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వలన హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా ఆనాటి కలెక్టర్ వివేక్ యాదవ్ గారికి మీరు ఎంక్వైరీ చేసి బీసీ సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ ఆనాటి ప్రభుత్వం అధికారాన్ని అడ్డు పెట్టుకుని సోదరి జబీనాకి బీసీ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం వలన ఎంపీపీ కాలేకపోవడం మనందరికీ తెలుసు. ఈనాడు ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడున్న ఎమ్మెల్యేకి, ఇక్కడున్న వైసీపీ నాయకులకి ప్రజలు బుద్ధి చెప్పడం మనందరం చూసాం. తత్ఫలితంగా అన్యాయంగా ఏదైతే ఎంపీ పదవిని అధిరోహించారో ఆ వ్యక్తులు ఈ రోజున వారి పదవికి వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేసి వెళ్ళిపోవటం, దాని కార్యక్రమంలో భాగంగా జడ్పీసీఓ గారు షేక్ జబీనా గారిని ఇన్ఛార్జ్ ఎంపీపీగా నియమించడం, ఈ రోజున జబీనా గారు ఎంపీపీగా పదవి బాధ్యత స్వీకరించడం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీ సభ్యులు తొమ్మిది మంది, జనసేన సభ్యురాలు పది మంది పాల్గొనటం, అలాగే మండల పార్టీ అధ్యక్షురాలు, అలాగే మాజీ మండల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జబీనా గారి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జబీనా గారి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు IT విద్యాశాఖ మంత్రులుగా ఈ నియోజకవర్గానికి ప్రాతి- ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఎమ్మెల్యేగా. వారి సహాయ సహకారాలతో, అలాగే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో మండలంలో భవిష్యత్ రోజుల్లో అభివృద్ధి సంక్షేమ సంక్షేమ కార్యక్రమాల్ని వేగవంతం చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి జబీనా గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.